హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొంతమంది నన్ను అడిగిన డౌట్స్ని క్లియర్ చేస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా ఈ వీడియోలో నేను ఏం చెప్తాను అంటే చంకా డౌన్ షోల్డర్ని ఎన్ని విధాలుగా ఎలా తెలుసుకోవచ్చు అనేది చూపిస్తాను. మొన్న కూడా నేను ఒక వీడియోలో ఇవి ఎలా తెలుసుకోవాలి అని చూపిస్తే కొంతమందికి అర్థం కాలేదు, కొంచెం స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి కామెంట్స్లో అడిగారు. సో వాళ్ళ కోసమే మళ్ళా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనం చెస్ట్ పొడవు అనేది ఆది బ్లౌజ్లో నుంచి ఎన్ని రకాలుగా తెలుసుకోవచ్చు అనేది కూడా ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎనభై పాయింట్ల లైనింగ్ క్లాత్ అండి. ఈ ఎనభై పాయింట్ల లైనింగ్ క్లాత్ని ఎప్పుడు మనం blouse cutting ఎలా చేసుకుంటాము, టూ ఫోల్డింగ్స్ మీద బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం కదా. ఇదిగోండి, టూ ఫోల్డింగ్స్ ఎలా వేయాలి, ఈ కోరంచులు రెండు అంటే దారాలు రాని అంచుల్ని కోరంచులు అంటారు. ఈ రెండు అంచుల్ని ఒకే సైడ్కి వేసుకుని ఫోల్డింగ్ అనేది మనకి మన వైపుకు ఉండాలి, ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్కి ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఫోల్డింగ్ వైపు మనము ఈ నడుము అనేది స్టిచ్ చేస్తాము. ఒకసారి మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి నేను ఫస్ట్ నుంచి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. ఇదిగోండి, మనం కట్ చేసేది ఓన్లీ వెనక భాగాన్ని మాత్రమే కట్ చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి వెనక భాగంని ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా నడుముకి, ఈ ఫోల్డింగు ఈ ఫోల్డింగు ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసేది ఇది, ఓకేనా? అందుకని మనం ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు క్లాత్ కింది వైపున స్ట్రైట్గా ఉండడం కోసం, అంటే కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా ఉండడం కోసం స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది మార్కింగ్ చేసేసుకున్న తర్వాత కొంచెం నడుము బెల్ట్ కోసం ఒక పావించు లేదా మీరు స్టిచ్ చేసుకునే దాన్ని బట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావించు మాత్రమే ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి వెనక భాగాన్ని పొడవును కొలుచుకోవాలి. ఎప్పుడైనా మనం పొడవు కొలుచుకునేటప్పుడు వెనక భాగం నుంచే తీసుకోవాలి, ఎందుకంటే మనం వెనక భాగాన్నే కట్ చేస్తున్నాం కాబట్టి. ఇదిగోండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మిడిల్లోకి పట్టేసుకొని మనం డ్రా చేసిన సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్కి పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ పెట్టుకొని ఇక్కడ వరకు పొడవును మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదో క్లియర్గా ఒకటికి రెండు సార్లు నీట్గా కొలుచుకోండి. టైం వేస్ట్ అయినా పర్లేదు, మనకి బ్లౌజ్ నీట్గా రావాలి, ఫిట్టింగ్ బాగుండాలి, ఫినిషింగ్ కూడా నీట్గా రావాలంటే ఒకటికి రెండు సార్లు నీట్గా కొలుచుకొని మార్కింగ్స్ అయితే పెట్టుకోండి. ఇదిగో కరెక్ట్గా షోల్డర్ దగ్గరకు వచ్చింది చూసారా ఈ మార్కింగ్ అనేది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు టేప్తో మనం బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్కి పొడవు చాలా తక్కువ అండి.
పావు తక్కువ పదమూడు ఇంచులు వచ్చిందండి. పావు తక్కువ పదమూడు ఇంచులు వచ్చిందనమాట ఈ Blouse పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి. చూసారా, పావు తక్కువ చాలా తక్కువ ఈ Blouse పొడవు అనేది. అంటే ఈ అమ్మాయిలు హైట్గా హైట్ తక్కువ అయి ఉండొచ్చు. పావు తక్కువ పదమూడు ఇంచులకి ఇక్కడ కూడా మార్క్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఖర్చు అసలు ఖర్చు కూడా మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి ఇదిగోండి ఈ డాట్స్ పై వైపు నుంచి డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ పై వైపు నుంచి మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఒకవేళ ఈ డాట్స్ నుంచి తీసుకుంటే ఈ డాట్స్కి ఎంత కుట్టు అయితే వేసామో అవి కూడా కలిపి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు రెండు కుట్లని ఒకే దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. నెక్ అనేది లోపలికి పెట్టేసుకోవాలి. నెక్ అనేది ఈ విధంగా లోపలికి పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనము Blouse లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు వరకు ఈ డాట్స్ పై వైపు నుంచి నేను మార్క్ చేశాను కాబట్టి ఇంక ఎక్స్ట్రా ఏమి వీటి కోసం అయితే కలపట్లేదు అనమాట. ఇప్పుడు Blouse వెడల్పు ఎంత ఉందో చూపిస్తాను. ఇదిగోండి Blouse వెడల్పు వచ్చేసి పది ఇంచులు ఉందండి. అంటే ఇది ఫార్టీ సైజ్ Blouse అనమాట. పది ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఇదే పది ఇంచుల్ని మార్కింగ్ చేసేసుకోండి అటువైపున ఇటువైపున, ఎందుకంటే లైన్స్ కరెక్ట్గా రావడం కోసం అనమాట. మనం ఎలా పడితే అలా డ్రా చేసేస్తామంటే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచులో కూడా Blouse అనేది చెడిపోతుందండి. అందుకని చెప్పేసి నేను ప్రతిదీ మార్కింగ్స్ అయితే చేస్తాను. ఈ విధంగా పది ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకొని ఖర్చు కోసం మీరు ఎక్స్ట్రా ఎంత తీసుకుంటారో అంత మార్కింగ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే మార్క్ చేస్తున్నానండి. నేను ఏ బ్లౌజ్కైనా సరే రెండు ఇంచులే ఖర్చు పెడతాను, ఎక్కువ పెట్టను తక్కువ పెట్టను. ఈ విధంగా రెండు ఇంచులకి ఖర్చు అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చుతో కలిపి పన్నెండు ఇంచులు రావాలి కదా. ఇక్కడ నేను కొంచెం లైన్స్ నాకు స్కేల్తో డ్రా చేసినా అటు ఇటు పోయినాయి చూసారా. అందుకే నేను ప్రతిదీ కొంచెం జాగ్రత్తగా మార్కింగ్ చేసుకుంటా.
ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా పది ఇంచులకి ఇదిగోండి. మనం డ్రా చేసే ఈ బీస్ ముక్క కూడా సన్నగా ఉన్నది తీసుకోవాలండి. ఎక్కువ తక్కువలు రాకుండా చూసుకుంటే మనకి Blouse వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే మార్కింగ్స్ని మాత్రం కరెక్ట్గా డ్రా చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి చంక డౌన్ని ఎన్ని విధాలుగా తెలుసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్ని వెనక భాగాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా పెట్టేసుకోండి. షోల్డర్స్ అనేవి ఈ నెక్ అనేది ఇలా బ్రాడ్గా అయిపోకుండా ఈ విధంగా పెట్టుకోండి. మనకి నెక్ బ్రాడ్గా అయిందో నీట్గా అంటే కరెక్ట్గా వచ్చిందో తెలుస్తుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను కరెక్ట్గా పెట్టాను అనమాట. ఇలా కొంచెం ఎలా వచ్చేసినా అది మనకి షోల్డర్ అనేది తేడా వచ్చేస్తుంది. కాబట్టి నెక్ అనేది ఈ విధంగా బ్రాడ్గా అవ్వకుండా నీట్గా ఒకసారి Blouse అనేది సర్దేసుకోండి. ఈ విధంగా సర్దేసుకున్న తర్వాత చంక డౌన్ తెలుసుకోవాలి అంటే ఇదిగోండి, ఇక్కడ ఈ కుట్టు ఉంది కదా, హ్యాండ్ జాయింట్, హ్యాండ్ జాయింట్కి కొంచెం పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఒక half inch half inch marking చేసేసుకొని ఈ విధంగా స్కేల్ని స్ట్రైట్గా పెట్టేసుకోండి. మీకు అర్థం అవడం కోసం నేను ఆది బ్లౌజ్లో మార్క్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ ఖర్చు అనేది కుట్టితే ఇటువైపు ఉంది కదా, ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పైన షోల్డర్ జాయింట్ చేసాం కదండి, ఆ జాయింట్ కోసం ఒక పావించు పైకి మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి పైకి ఒక పావించు వదిలేసుకొని కిందికి చూసారా కరెక్ట్గా ఐదున్నర ఇంచులు మనకి ఈ చంక డౌన్ అనేది వచ్చింది. ఖర్చులతో కలిపి మనకి ఐదున్నర ఇంచులు ఈ చంక డౌన్ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా ఒకసారి తెలుసుకోవచ్చు చంక డౌన్ అనేది. లేదు అంటే కనుక ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను.
ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకోవాలి. ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకొని వెనక భాగాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఖర్చు వైపు, సైడ్ జాయింట్స్ వైపు. ఇదిగోండి వెనక భాగంలో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇదిగోండి ఫస్ట్ కుట్టు పొడవుని ఈ విధంగా బ్లౌజ్ అనేది ఫోల్డ్ చేసుకొని ఖర్చు వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అర్థమైందా? ఇదిగోండి వెనక భాగంలో సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు పొడవు, ఫస్ట్ కుట్టు పొడవుని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపు నుంచి ఎంతైతే ఇక్కడ వరకు ఉంటుందో అదే మనకు వచ్చిన చంక డౌన్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ చంక డౌన్ అనేది ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలిచి చూపిస్తాను. ఇదిగోండి ఐదున్నర ఇంచులు వచ్చింది చూసారా? నేను ఇందాక వేరే మెథడ్లో చూపించిన ఐదున్నరే వచ్చింది. ఇప్పుడు ఈ మెథడ్లో డ్రా చేసినా సరే ఐదున్నరే వచ్చింది. కాబట్టి ఈ రెండు విధాలుగా మనం చంక డౌన్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్స్ ఎలా తెలుసుకోవాలో చూపిస్తా. మనం ఇప్పుడు చంక డౌన్ ఎలా తెలుసుకోవాలి అది బ్లౌజ్లో నుంచి అనేది చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ని ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. నార్మల్గా అయితే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఐదున్నర వచ్చింది కాబట్టి ఇదే ఐదున్నరని ఈ షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసేసుకొని ఈ ఐదున్నరని కిందికి ఈ విధంగా బాక్స్ టైప్లో డ్రా చేసేసుకొని ఈ చంక రౌండ్ అనేది ఈ బ్లౌజ్లో చంక లూజ్కి అనేది మ్యాచ్ అయింది అనుకోండి, మనం కరెక్ట్గా ఐదున్నర షోల్డర్ని కరెక్ట్గా మార్క్ చేసినట్టు. లేదు అంటే గనక ఈ చంక రౌండ్ అనేది మ్యాచ్ అవ్వకపోతే కనుక మనము షోల్డర్ని కొంచెం మార్పులు అనేది చేసుకోవాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనము ఆది బ్లౌజ్లో నుంచి ఈ చంక డౌన్ని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇదే ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదున్నర వచ్చింది కదా, ఇదే ఐదున్నర ఇంచుల్ని మనము షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ఈ బాక్స్ టైప్లో డ్రా చేసేసుకున్న తర్వాత ఈ చంక లూజ్ కోసం రౌండ్ షేప్ డ్రా చేస్తాం కదా, ఈ లూజ్ అనేది మ్యాచ్ అయింది అంటే గనక మనము ఐదున్నర ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదున్నర, ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదున్నర పెడుతున్నాం కదా, ఈ ఐదున్నర అనేది కరెక్ట్గా సరిపోతుంది, మనం కరెక్ట్గా పెట్టినట్టు. లేదు ఒకవేళ ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అవ్వకపోతే గనక మనం షోల్డర్ని మార్పులు అనేది చేసుకోవాలి. లేదంటే అన్ని బ్లౌజెస్కి ఈ ఐదున్నర ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వస్తుందో అదే ఇక్కడ షోల్డర్ కోసం కూడా మెజర్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ని ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసే మెథడ్ మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కదా. ఇదిగోండి ఈ విధంగా షోల్డర్స్ అనేవి బ్రాడ్గా అవ్వకుండా చూసుకోవాలి. ఈ విధంగా నీట్గా సర్దేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు కోసం ఇటువైపున మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఇటువైపున కూడా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి షోల్డర్ అనేది బ్రాడ్గా అవ్వకూడదు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి పదకొండు ఇంచులు వచ్చింది, పదకొండు ఇంచులు వచ్చింది కదా. ఈ పదకొండు ఇంచుల్ని సగానికి చేస్తే ఐదున్నర. మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నరే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపున లైన్ లైన్గా రావడం కోసం కిందికి కూడా ఐదున్నరే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకొని లైన్స్ అనేవి ఈ విధంగా డబ్బా షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసేసుకొని ఇప్పుడు మనము ఈ చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నేనైతే ఈ స్కేల్తో డ్రా చేసేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే కనుక ఇదిగోండి ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకుంటే మనం ఈ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము షోల్డర్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. అంటే షోల్డర్ కోసం ఎంత పెట్టాలి, నెక్ విడిత ఎంత పెట్టాలి అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని లోపల వైపుకి ఈ విధంగా తిప్పేసుకొని ఇదిగోండి ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు ఇటువైపుకి పెట్టుకోవాలి. ఖర్చు ఇటువైపుకి పెట్టేసుకొని ఇక్కడ వరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పావించు ఖర్చు యువతలకి మార్క్ చేసుకోవాలి. ఇది నెక్ స్టిచ్ చేయడం కోసం. ఇప్పుడు వచ్చేసి నెక్ హైట్ ఎలా తెలుసుకోవాలి అంటే నడుముని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. నడుముని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి నడుముని ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇది మనకి అసలు అనమాట. ఇప్పుడు నెక్ అది నెక్ స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది కదా, పావించు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు ఉందండి. ఇదే రెండు ఇంచుల్ని నేను ఒక పావించు యాడ్ చేసుకొని ఇక్కడ రెండు పావించులకి అయితే మార్క్ చేస్తున్నా. ఎందుకంటే ఇది రౌండ్ షేప్ తిరగాలి కాబట్టి కొంచెం ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఒకవేళ డీప్ నెక్ అనుకోండి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇది డీప్ నెక్ కాదనమాట, కాబట్టి నేను ఒక పావించు మాత్రమే ఎక్స్ట్రా పెట్టేసి ఈ రౌండ్ షేప్ అనేది డ్రా చేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ నెక్ పొడవు అనేది కరెక్ట్గా వస్తే కనుక మనం కరెక్ట్గా డ్రా చేసినట్టు, లేదంటే కనుక కొంచెం డీప్ అనేది పెంచుకోవాలి. ఎక్కువ వస్తే డీప్ అనేది తగ్గించుకోవాలి. ఇలా నెక్ను కూడా ఒకసారి మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా మిడిల్లోకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మిడిల్లోకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసేసి ఈ కుట్టు దగ్గర నుంచి నెక్ని, అంటే మనం స్టిచ్ చేసేసరికి ఒక పావించి ఇలా వస్తుంది కదా, ఇలా ఒక పావించు గ్యాప్ ఉంచేసి కొలుచుకోవాలి. ఒక పావించి ఈ విధంగా గ్యాప్ ఉంచేసి కొలుచుకున్నామంటే ఇదిగోండి చూసారా, కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది అనమాట. అంటే మనం బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా మార్క్ చేసినట్టు. ఇదిగోండి, ఇంకొకటి ఎలా తెలుసుకోవచ్చు కరెక్ట్గా మార్క్ చేసామా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో చూపిస్తా. ఈ విధంగా మిడిల్లోకి మార్కింగ్ చేసేసుకొని నెక్కి ఈ విధంగా మిడిల్లోకి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పట్టేసుకొని ఈ చంక దగ్గర సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్స్ వైపు కుట్టు కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఈ కుట్టు దగ్గర ఈ లైన్ దగ్గర ఈ కుట్టు పెట్టేసుకొని మనం ఇదిగోండి చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. అంటే మనము కరెక్ట్గా ఈ లెంత్ అంటే వెడల్పు అనేది మార్క్ చేసామన్నమాట. పొడవు కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. మళ్ళీ కట్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి అన్నీ చెక్ చేసుకున్నారంటే మీకు ఎలాంటి డౌట్ లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇది పైన ఖర్చు, ఇది కింద ఖర్చు అనమాట. ఇప్పుడు మార్క్ చేసిన విధంగానే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడ ఒక చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనం స్టిచ్ చేసేసరికి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇదే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే నేను పార్ట్ టూ కింద నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో లెంత్ అయితే పెరిగిపోతుంది, ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.